హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ ఆగస్టు నెలవి పెన్షన్స్ ఇంకా అకౌంట్లో పడలేదండి ఎవరికి కూడా, ఏ జిల్లాకి కూడా ఇంకా రిలీజ్ చేయలేదు. మనం ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాము దాని గురించి. అదేంటి అంటే రేపు అన్ని జిల్లాలకి కలిపి వేసేస్తారంట, రిలీజ్ అయిపోతాయంట. చాలామందికి చాలా డౌట్స్ అయితే రావచ్చండి. రేపు బ్యాంక్ హాలిడే ఉంటుంది కదా, రేపు ఎలా రిలీజ్ అవుతాయి అని చెప్పేసి అని. మీ డౌట్ నేను క్లియర్ చేస్తానండి. రేపు బ్యాంక్ హాలిడేస్ ఉన్నా కానీ మనకు ఒక్కోసారి ట్రెజరీ నుంచి డైరెక్ట్గా మనకి బ్యాంకులో క్రెడిట్ అవుతాయండి. అది చూడండి, కావాలంటే మీకు ఒక ప్రూఫ్ కూడా చూపిస్తాను నేను. మనకి జూలై నెల పెన్షన్స్ ఏ తేదీన రిలీజ్ అయినాయో మీకు చూపిస్తాను. అది నాలుగో శనివారం, అంటే నెలలో నాలుగో శనివారం మనకి హాలిడే అనుకుంటాం కదా, ఆ రోజు కూడా బ్యాంకీలో డబ్బులు క్రెడిట్ అయినాయి మీకు చూపిస్తాను చూడండి. మనకి పోయిన నెల కాకుండా అంతకుముందు నెల జూలై నెల పెన్షన్స్ అన్నీ కూడా మనకి బ్యాంకీలో క్రెడిట్ అయినాయి. ఏ తేదీనో చూపిస్తాను, ఏ రోజు కూడా చూపిస్తానండి మీకు. ఇదిగోండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనకి ఇంతకుముందు జూలై నెల పెన్షన్ మన బ్యాంకులో అకౌంట్లో క్రెడిట్ అయిన అమౌంట్ ఇది. ఈ ఈ తేదీనే అకౌంట్లో క్రెడిట్ అయినాయండి. ఇరవై ఆరవ తేదీన ఏడో నెలలో రెండు వేల ఇరవై ఐదు ఈ తేదీన లాస్ట్ సాటర్డే వచ్చిందండి. అంటే నాలుగో శనివారం రోజు బ్యాంకులో అయితే క్రెడిట్ అయినాయండి. మీకు ప్రూఫ్లతో సహా చూపించాను కదా. మనకి పెన్షన్స్ అన్నీ కూడా అన్ని జిల్లాలకు కలిపి రేపే రిలీజ్ అవుతాయి అంట. రేపు పెన్షన్స్ రిలీజ్ అవగానే తప్పకుండా వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. పాపం ఈరోజు పడలేదు కాబట్టి మధ్యలో రెండు రోజులు సెలవులు వచ్చినాయేమో, ఇంకా పడవేమో అని చాలామంది భయపడుతూ ఉంటారు. దయచేసి అందరికీ తెలియచేయండి, రేపు తప్పకుండా రిలీజ్ అవుతాయి అంట పెన్షన్స్ అన్నీ కూడా. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you.